vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఒకళ్ళిద్దరు ఏదో విమర్శించారు, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు, అంత మాత్రాన మనకు వచ్చినటువంటి నష్టం ఏం లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. మనం ఎంతమందిలోకి వెళుతున్నాము, ఎంతమంది మనల్ని ఆదరిస్తున్నారు, మనల్ని అభిమానిస్తున్నారు. ఉదాహరణకు ఒక కార్యాలయంలో కొన్ని వందల మంది పనిచేస్తుంటారు. కొన్ని వందల మందిలో ఒక 50 మంది మనల్ని ఇష్టపడుతున్నారు అన్నప్పుడు ఒక 10 మందికి మనం నచ్చనంత మాత్రాన ఏమాత్రం నష్టం లేదు. ఈ విషయాన్ని చాలా సున్నితమైంది, ఇది కాస్త గ్రహించుకుంటే చాలా బాగుంటుంది. అందరికీ మనం నచ్చాల్సిన అవసరం లేదు. అదే విధంగా అందరూ మనకి నచ్చరు, మనకు కూడా చాలా మంది నచ్చరు. ఆ విషయాన్ని కొన్ని సందర్భాల్లో బయటికి వ్యక్తపరుస్తాము, కొన్నిసార్లు బయటికి వ్యక్తపరచము. కాస్తంత లౌక్యంగా వ్యవహరించాలి. సొసైటీలో ఉన్నాము, పెద్ద సంస్థలో ఉన్నాము, కాస్తంత మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయాలనుకుంటే మనం నోరు జారము. అవతల వాళ్ళకి ఆ సభ్యత కానీ ఆ సంస్కారం కానీ లేదు, మనం నేర్పలేము. ఈ విషయాన్ని కాస్తంత గ్రహించండి. నేను వేరేలాగా అనట్లేదు. సివిక్ సెన్స్ అనేది, కాస్తంత సభ్యత సంస్కారాలు అనేవి స్కూల్లోనే చిన్నప్పుడు అమ్మా నాన్న నేర్పించాలి. కాస్తంత 25-30 ఏళ్ళు వచ్చి 50 ఏళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా మనం నేర్పలేము. వాళ్ళు నోరు జారుతారు. మన కర్మ కొద్దీ మనకు చెవులు వినిపిస్తాయి, అవి మన చెవున పడతాయి. ఈ రాశిలో శుక్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఈ మాట చెప్తున్నాను. ఈయన అన్ని ఇచ్చినప్పటికీ తృప్తిని మాత్రం ఇవ్వరు. కలత్రకారకుడు, రకరకాలైనటువంటి గొడవలు, విమర్శలు, విచిత్రమైనటువంటి పరిణామాలకి ఈయన ప్రత్యక్షమైనటువంటి కారణం. కాబట్టి ఈ యొక్క ఉదాహరణ చెప్పటం అనేది జరిగింది. ఎవరో ఏదో చేస్తే వాళ్ళ గోల వాళ్ళని పడనివ్వండి, మీ పనేదో మీరు చేసుకోండి. మీ వృత్తిపూర్వకంగా కానీ వ్యాపార పూర్వకంగా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి సమస్యలకు కానీ ఇలాంటి వ్యక్తులకు కానీ పెద్దపీట ఇచ్చి వాళ్ళను కూర్చోబెట్టి వాళ్ళు అనే మాటలు మొత్తం విని మీరు మనస్తాపానికి గురయ్యి మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు కానీ నిర్ణయాలు కానీ ఏమాత్రం తీసుకోవద్దు. చూసి చూడనట్టుగా, చెవిటివాడు ప్రవర్తించినట్టుగా మీరు ప్రవర్తించగలిగితే మాత్రమే కొన్ని అంశాలు మీకు అందుబాటులోను ప్రయోజనకరంగాను మారతాయి. ఇంకొన్ని విషయాలు ఈయన ద్వారా ఏర్పడతాయి. ఇవి అందరికీ వర్తించవు కాబట్టి ఇక్కడ చెప్పడం లేదు. జీవిత భాగస్వామితోటి విభేదాలు ఏర్పడినా కూడా కాస్తంత ఓపికతోటి ఓర్పు, నేర్పు, సహనం మీరు పాటించగలిగితే విజయం మీ సొంతం అవుతుంది. తాత్కాలికమైనటువంటి పరిణామాలకి మీరు లోబడవద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితోటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. విలువైన వస్తువులు, వజ్రాలు, ముత్యాలకు సంబంధించి వాటి భద్రతకు సంబంధించి కాస్తంత జాగ్రత్త వహించండి. వస్తువులు విరిగిపోవటము లేదా తరచుగా రిపేర్కు వెళ్ళటము జరిగే అవకాశం ఉంది. ఇది తరచుగా జరుగుతున్నదే కదా అని ఎవరికో ఆ వస్తువులను అప్పజెప్పి అశ్రద్ధ వహించవద్దు. ఖచ్చితంగా మీరు ఉండి ఆ రిపేర్ చేయించుకుంటేనే బాగుంటుంది. లేదా అది అలానే లోపల పెట్టేయండి. అంత మాత్రమే. ఎవరిని నమ్మి విలువైన వస్తువులు, పత్రాలు, ఆభరణాలు ఇవ్వవద్దు. ఏమాత్రం వీటికి తావివ్వవద్దు. దూర ప్రయాణాలలో అనూహ్యమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. రావాల్సినటువంటి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ఒకానొక స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు ముడిపడతాయి. నూతన అభిప్రాయాలు, ప్రేమ వివాహాల పట్ల ఇతరితర భావాలు కలిగినటువంటి వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. ఇవి ముఖాముఖి అయితేనే ఏదైనా ఉపయోగము, ప్రయోజనకరము. సోషల్ మీడియాలో దిక్కుమాలిన వ్యవహారాలు మాత్రం చేయవద్దు. చాలా మంది ఆడపిల్లలే గాని మగపిల్లలే గాని జీవితాల్ని కోల్పోతున్నారు, నష్టపోతున్నారు. తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. ఇది ఏమాత్రం ప్రయోజనకరమైనటువంటి విషయం కాదు. మనిషి ఎదురుగుండా ఉండి నిలబడితేనే కాస్తంత ఏదైనా నమ్మకము, ఇతరితర అది వేరే విషయం, దానికి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. బట్ సోషల్ మీడియా ప్రచారాలు కానీ పరిచయాలు కానీ వీటి ద్వారా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. కాస్తంత జాగ్రత్త వహించండి. సైబర్ క్రైమ్స్ లో చిక్కుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త కోర్సుని చేపట్టగలుగుతారు. సంగీతం పట్ల, సాహిత్యం పట్ల, డాన్స్ పట్ల మంచి అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. నేర్చుకుంటే బాగుంటుందన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. నేర్చుకోగలిగితే సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు ముమ్మాటికి సఫలీకృతం అయినట్టే. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని చదవండి. గోసేవా కార్యక్రమాలలో, గోపూజ కార్యక్రమాలలో పాల్గొనగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రత్యేకించి ఏవైతే సమస్యలు ఎదురవుతున్నాయో వాటి నుండి బయటపడగలుగుతారు. స్నేహితులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణితో, దైవికం పొడితో ధూపం వేయండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.